హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad హరివిల్లు. మనం మిద్దె తోటలో, ప్రతి మిద్దె తోటలో పెంచుకునే మొక్క టమాటా. ముఖ్యంగా మనం ఈ టమాటా, వంగ, బీర ఈ మూడు కూడా ప్రతి terracegarden వాళ్ళు పెంచుకునే మొక్కలు ఇవి. అయితే ఈ టమాటా మొక్కని పెంచుకోవటం అనేది మనం చిన్న తేడా ఉంది మామూలు మొక్కలకి దీనికి కూడా. మనం అందులో బీర కానీ లేదా మనకి వంగ కానీ దానిలో మనం 3G cutting చేస్తాం యాక్చువల్గా. కానీ ఇది అలా చేయమండి. ఇది ఏం చేస్తాం, ఎలా దీన్ని మనం సాగు చేయాలి, అలాగే దీన్ని విత్తనం ఎలాగ వేసుకోవాలి, అలాగే విత్తనం ఎన్నాళ్ళకు అవుతుంది, ఆ విత్తనం అయిన తర్వాత మనం ఏ విధంగా దాన్ని మనం మళ్ళీ వేరేగా వేసుకోవాలి, అలాగే దాన్ని ఏ విధంగా సాగు చేసుకోవాలి, ఏ విధంగా దీన్ని మనం కటింగ్ చేసుకోవాలి, అలాగే ఏ టైంలో దీనికి మనం సరి అయిన మెన్యూర్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే స్కిప్ చేస్తే కొన్ని అర్థం కావు. టమాటా పెంచడం ఈజీ అనుకుంటాం, కానీ దీనికి కూడా కొన్ని రకాల తెగుళ్ళు వస్తుంటాయి. కాబట్టి అవి కూడా మనం తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను కవర్ చేయడం ప్రయత్నం చేస్తాను. అలాగే ఏ విధంగా సాగు చేయాలనే విషయం కూడా నేను చెప్తాను నేను. కాబట్టి ఆశాంతం కూడా ఈ వీడియోని చూడండి. ఓకే, ఇప్పుడు టమాటా చాలామంది నారు వేసుకుంటారు. మనం ఇంట్లోకి మనం తెస్తున్న టమాటాని ఒకటి పిండి కూడా మనం విత్తనాలు వేసుకోవచ్చు నారుగా. అయితే దేశీయంగా, దేశీయ విత్తనాలైనా నాటు విత్తనాలైనా, లేదు అంటే బజార్లో కొంతమంది కొనుక్కొని తెచ్చుకుంటారు నారు, ఆ విధంగా కూడా వేసుకోవచ్చు మనం. అయితే మనం యాక్చువల్గా విత్తనాలు కానీ వేసుకుంటే అది ఒక 10 days 15 డేస్లో జస్ట్ ఈ మాత్రం మొక్కలు అవుతాయి. ఆ మొక్కల్ని మనం విడదీసి మనం వేసుకోవాల్సి ఉంటుంది. వేసుకున్న తర్వాత ఒక చూడండి, ఇది ఒక మీడియం తొట్టి చూసారు కదా. ఈ తొట్టిలో మేము రెండు వేసుకున్నాం. చూడండి ఎంత చక్కగా లేచాయో, చాలా బాగా లేచాయి. ఇదే వంగ మొక్క అనుకోండి, మనం వంగ మొక్కకైతే ఏం చేస్తాం, 3G cutting చేస్తాం. ఫస్ట్ ఏదైతే ప్రధాన కాండ భాగం ఉందో దాన్ని మనం పైన కట్ చేస్తాం, చిగురు. కానీ టమాటాకు వచ్చేసరికి దానికి అలా చేయకూడదండి. చాలామంది ఇదే పొరపాటు చేస్తారు. టమాటా మొక్కకి మనం పైన ప్రధాన ఏదైతే కాండ భాగం ఉందో ఫస్ట్ జనరేషన్ అంటాం కదా, అది కట్ చేయకూడదండి. అయితే ఏం చేయాలి మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఏదైతే మొక్క మనం వేసుకున్నామో ఆ మొక్కకి సుమారుగా ఒక అడుగు భాగం, అడుగు వరకు ఏవైతే మనకి చిన్న చిన్న కొమ్మలు వస్తాయో ఆ ఒక్కసారి ఆ కొమ్మలు చూడండి, వాటిని మనం కట్ చూడండి. ఇది తక్కువలో ఉంది, దీన్ని ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసే ఆ బ్లేడ్ కానీ లేదా కత్తిరి కానీ మనం జస్ట్ స్టెరిలైజ్ అంటే దాన్ని బాగా కడుక్కొని ఆ విధంగా చేయాలి, లేకపోతే దీనికి కొన్ని జబ్బులు దానికి వస్తాయన్నమాట. కాబట్టి అది కూడా పాటించుకోవాలి మనం. అలాగే ఇటువంటివన్నీ కూడా ఒక అడుగు భాగం వరకు దీన్ని మనం కట్ చేసుకోవాలండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది ఒకటి, ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అది కూడా చెప్తాను నేను, చూడండి. చూడండి, ఇది కూడా డౌన్లో ఉంది. ఇలాంటివి మనం ఖచ్చితంగా కట్ చేయాలండి. దీంతో పాటు చిన్న వస్తుంటాయండి ఆ కిందనే ఈ కొమ్మ భాగాలు, దీన్నే సక్కర్ అంటారండి. ఈ సక్కర్, ఈ చిన్నవి కూడా మనం కట్ చేసుకోవాలండి. ఈ చిన్న కూడా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా ప్రధాన కాండ భాగం పై వరకు కూడా, అలాగే ఈ చిన్న కొమ్మలు సక్కర్స్ అంటాం కదండి, వీటిని కూడా మనం ఇలా కట్ చేసుకోవాలండి. దీనివల్ల ఏంటి లాభం అనేది నేను చెప్తాను వీడియోలో. ఇలా ఇలా కట్ చేసుకుంటే ఈ కింది భాగం అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, బాగా కనిపిస్తుంది. ఇలా కట్ చేసుకోవాలండి. దాని తర్వాత మనకి ప్రతి మొక్కకి ఈ విధంగా రెండు ప్రధాన కొమ్మలు వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. ఇలా వస్తాయి జనరల్గా ప్రతి అదిగోండి, ఇదొక మొక్క, దీనికి కూడా అలా వచ్చాయి. అలా చేసుకోవాలి. ఇంకా 3, 4, 5 వస్తే మనం వీలైతే కట్ చేసుకోవాలండి. అది కూడా 2 వస్తే మనకు అక్కడి నుంచి కొమ్మలు బాగా వచ్చి చాలా చక్కగా అవుతాయి అన్నమాట టమాటా.
ఇలా మొక్క మొదల్లో ఉండే కొమ్మల్ని తీసివేస్తూ సక్కర్స్ని కూడా మనం తీసివేయాలండి. అలాగే కంటైనర్ పెద్దదైతే 2 మొక్కలు, లేదంటే చిన్న కంటైనర్ అయితే ఒక మొక్క వేసుకోవాలి. అలాగే మట్టి కూడా దీనికి చాలా వెసులుబాటు ఉన్నట్టుగా వేసుకోవాలి. సమ్మర్లో అయితే గార్డెన్ మట్టి ఒక 50%, అలాగే కంపోస్ట్ 30%, కోకోపిట్ ఒక 20% మనం కలుపుకొని పొడిగా ఉండేటట్లుగా వేసుకోవాలి. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ కూడా దీనికి బాగుండాలి, అది లేకపోతే మొక్క పాడైపోతుంది. అలాగే నారు వేసుకునేటప్పుడు కూడా కాండ భాగం అలాగే కొద్దిగా కిందకి వెళ్ళేటట్లుగా మనం నాటుకోవాలి. దానివల్ల మొక్క బలంగా పెరుగుతుంది. ఆ పైనలాగా మనం కట్ చేస్తాం కాబట్టి దాని మొక్క తాలూకా ఆ కొమ్మలు అనేవి మట్టిలో ఉండకుండా చూసుకోవాలి. అలాగే మొక్కని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఆ కంటైనర్లో ఉండే కలుపు మొక్కల్ని మనం ఎప్పటికప్పుడు తీసివేస్తూ ఉండాలి. టమోటా పూత దశలో దానికి మెయిల్ ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి. అవి ఆటోమేటిక్గా గాలికే అవి కదిలి ఫలదీకరణం చెందుతాయి. ఒక్కొక్కసారి ఏదైనా అవ్వకపోతే జస్ట్ మనం కొమ్మని
ఫ్రెండ్స్, మనం ఈ టమాటా సాగు విషయంలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. లేకపోతే మా మిద్దె తోటలో మేము వేసిన కొన్ని మొక్కల్ని కూడా మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి ఈ టమాటా. ఇది కొంత మనం పెరిగిన తర్వాత దీనికి సపోర్ట్ కూడా ఇవ్వాలండి. ఎందుకంటే సపోర్ట్ ఇవ్వకపోతే అది నేల వాలిపోయి ఆ మట్టిలో ఉండి అది పాడయ్యే పరిస్థితుంది. కాబట్టి మనం చేయాల్సినవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, ఇలా సపోర్ట్ ఇవ్వాలి. అంతేకాకుండా కింద నుంచి అయ్యే మాడిపోయే ఏవైతే ఆకులు ఉన్నాయో, కొమ్మలు ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు కట్ చేస్తుండాలండి. ఇది ఒక ముఖ్య గమనిక అన్నమాట. ఇది అందరం గుర్తుంచుకోవాలి. ఇలా మాడిపోయేవి వాడిపోయేవి కూడా మనం కట్ చేయాలి. అలాగే పూత కాత అయ్యేటప్పుడు మనం ఖచ్చితంగా వాటికి సరి అయిన ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. అది మనం మిశ్రమం కలుపుకుంటాం కదా, ఆ మిశ్రమం కలిపిన మిశ్రమం జాగ్రత్తగా దాన్ని మనం ఆ టైంలో వేస్తుండాలి. అలాగే మనకి కాయలు పళ్ళు అయిపోయిన తర్వాత దాన్ని మనం ఆ కొమ్మను కట్ చేసుకుంటే మళ్ళీ వేరే కొమ్మలు వస్తాయి, వేరే కొమ్మలు చక్కగా అవుతాయి. అలాగే దీనికి కొన్ని రకాల తెగుళ్ళు వస్తుంటాయండి. ఆ తెగుళ్ళను కూడా గమనించాలి. ముఖ్యంగా ఏంటంటే దీనికి పిండి నల్లి అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఆ పిండి నల్లి వచ్చిందంటే మొక్క పాడైపోతుంది, మొత్తం వాడిపోయి నాశనం అయిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు దీన్ని గమనించాలి. ఎందుకంటే ఈ మొక్క చాలా డెలికేట్, చాలా మెత్తగా ఉంటుంది మొక్క, వంగలా ఉండదు. కాబట్టి గమనిస్తూ ఉండాలి. గమనించి వెంట వెంటనే మనం దానికి తగిన ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆ ప్రికాషన్స్ ఏంటంటే దీనికి ఆ తెగులు రాకముందే మనం పుల్లని మజ్జిగని ఎవ్రీ 15 డేస్కి మనం స్ప్రే చేసేస్తుండాలి. అది గమనించాలి అందరూ కూడా. అలాగే మట్టి చూశారు కదా, మట్టి కూడా మనకి బాగుండాలండి. మరీ తడిగా ఉండకూడదు, అలాగని మరీ పొడిగా ఉండకూడదు. మట్టి కూడా మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. తగిన వాటర్ ఇస్తుండాలి. మట్టి ఎక్కువ తడి అయిపోకుండా, బురద అయిపోకుండా, అలాగే పొడి అయిపోకుండా కూడా మనం చూసుకోవాలి. చూసారు మా మట్టి ఎలా ఉందో, ఎంత చక్కగా ఉంది చూడండి మట్టి, పొడి పొడిగా చూడండి మీరు. ఇలా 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 ఉండాలండి మట్టి. కాబట్టి ఇదిగోండి ఆల్రెడీ ఇది ఇంకా పూతకి రాలేదు. పూతకు వచ్చేటప్పుడు మనం మాత్రం ఖచ్చితంగా దానికి సరి అయిన మెన్యూర్ అనేది మనం వేస్తుండాలి.
అలాగే టమాటా మొక్కకి పెరుగుతున్నప్పుడు మనం 15-20 రోజులకి మనం ఖచ్చితంగా ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. ఇది ద్రవజీవామృతం లేదా ఘనజీవామృతం, కడుగు నీరు, కంపోస్టు ఏదో ఒకటి ఆ విధంగా ఇస్తూ ఉండాలండి.
ఈ టమాటా అనేది మనకి చాలా బాగా అవుతుంది. మనకి ఇంచుమించుగా ఒక 6 మొక్కలు వేసుకుంటే మన ఇంటికి సరిపోయే టమాటా మనకు అందుతుంది అనమాట. ఇది మనకి ఈ ప్రికాషన్స్ మనం ఖచ్చితంగా తీసుకోవాలి. మొక్కని జాగ్రత్త చూసుకోవాలి. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మనం terracegardenలో వేసుకున్న మొక్క చూడండి ఎంత బాగా లేచిందో. దీని కంటైనర్ కూడా చూడండి ఒకసారి. కంటైనర్, ఈ కంటైనర్లో మనం ఇంచుమించు 1 ఫీట్ డిస్టెన్స్లో మనం ఒక 2 మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ విధంగా ఒకసారి మా మిద్దె తోటలో ఉండే మొక్కల్ని కూడా మీకు నేను చూపిస్తాను ఒకసారి అండి. చూడండి ఇలా రెండు వచ్చి ఇలాగా. ఎవ్వరు కూడా దయచేసి చిగుర్లు కట్ చేయొద్దండి. చిగుర్లు మాత్రం కట్ చేయకూడదు. ఇది మామూలు మన బీర వంగ వీటికి ఇది రివర్స్ అండి, ఇది అలా కట్ చేయకూడదు. అది గమనించండి, ఆ విధంగా చూసుకోవాలి ఒక మొక్కని.
అలాగే టమాటాకు ఎక్కువగా పిండి నీళ్ళతో పాటు ఆకుముడత అలాగే మరికొన్ని తెగుళ్ళు వస్తుంటాయి. దానికి మనం సులువైన పద్ధతి ఏంటంటే వంటింట్లో ఉండే వెల్లుల్లిపాయలు ఒక 4 తీసుకోవడం, అలాగే ఒక స్పూను పసుపు, అలాగే నీమాయిలు ఒక 5 ml, అంటే ఎక్కువగా ఉంటే ఒక 10 ml ఇలా తీసుకుని ఈ మూడు కూడా కచ్చబిచ్చగా దంచి దానికి 1 లీటర్ నీరు కలుపుకొని దాన్ని బాగా వేడి చేసి ఆ చల్లారిన తరువాత దాన్ని మనం ఈ మొక్కలకి స్ప్రే చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి మనకి ఈ తెగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి, మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. ఇది మనం ప్రివెంటివ్గా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ ద్రావణాన్ని వడగట్టి మనం స్ప్రే చేసుకోవాలండి.
అలాగే టమాటా మొక్కకి మట్టి నుంచి ఎటువంటి దోషాలు రాకుండా, తెగుళ్ళు రాకుండా మనం మట్టిలో కొద్దిగా వేప పొడి కూడా వేసుకుంటే మట్టి నుంచి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండకుండా ఉంటాయి. అది కూడా గమనించుకోవాలి. ఇవన్నీ కూడా మనం చేసుకుంటే టమాటా అనేది చాలా చాలా బాగవుతుంది. కాబట్టి ఈ విషయాలు అందరూ గమనించాలి. ఈ వీడియో ఆసాంతం చూడండి. మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you friends.